హాయ్, హలో, నమస్తే. This is Deepika. భక్తి నీరాజనానికి స్వాగతం. ఈ సృష్టి సకలం శక్తి మూలంగానే నడుస్తోంది. అయితే ఆ శక్తి ఎవరనే వాదన ఇప్పుడు అనవసరం. ఎన్నో కోట్ల మైళ్ళ దూరంలో ఎప్పటి నుండో అలా ఉన్న నక్షత్రాలు భూమి మీదకు రాలి పడకుండా ఉన్నాయంటే దానికి ఇప్పటి శాస్త్రజ్ఞుల ప్రయోగాలు కారణం కాదు. భగవంతుని మహత్యం అనేది హిందూ భక్తుల నమ్మకం. అంతేకాదు, ఆ శక్తి లేనిదే అడుగు తీసి అడుగు వెయ్యలేం. చివరకు ఆ పరమేశ్వరుడైనా సరే. శివ అంటే శివుడు, శివ అంటే శివాని అని అర్థం. అలాంటి శక్తి స్వరూపిణి వెలిసిన అత్యంత శక్తివంతమైన క్షేత్రం kamakhya devi mandir. సుప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా, జననాంగ రూపాల్లో ఒకటిగా దర్శనమిచ్చే శక్తి స్వరూపంగా విరాజిల్లుతున్న శ్రీ kamakhya devi ఆలయ విశేషాలు, రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలోని అత్యంత అరుదైన శక్తిపీఠాల్లో ఒకటిగా కామాఖ్య ఆలయంలో అమ్మవారు పూజలందుకుంటున్నారు. అస్సాం రాష్ట్రంలోని కామరూప్ జిల్లాలో guwahati పట్టణంలో కామగిరి అని పిలువబడే నీలాచల్ కొండపై ఈ ఆలయం ఉంది. కాళికా పురాణంలో వర్ణించిన ఈ శక్తి స్వరూపిణి అన్ని కోరికలను తీర్చేది, మోక్షప్రదాయని, శివుని ఇల్లాలైన సతీదేవియే శ్రీ kamakhya devi. హిందువులకు ఈ మందిరంలో ఎంతో పవిత్రమైనది. ఈ ఆలయాన్ని విశ్వకర్మ సహాయంతో కామదేవుడు రాతితో నిర్మించాడని పురాణాలలో చెప్పబడింది. కాగా ఆలయ గోడలపై 64 యోగిని మూర్తులు, 18 భైరవమూర్తులు అద్భుతంగా చెక్కబడ్డాయి. 7వ శతాబ్దంలో కామరూపిణి పరిపాలించిన పాలరాజ వంశస్థులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చరిత్ర చెబుతోంది. ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుంటే మహాశివుని భార్య అయిన సతీదేవి జననేంద్రియం ఇక్కడ పడిందని చెబుతారు. సతీదేవి ఆత్మాహుతి చేసుకుని మరణించిన తర్వాత విష్ణువు ఆమె శరీరాన్ని 50 ముక్కలుగా ఖండిస్తాడు. ఆ శరీర భాగాలు ఈ భూమిపై అనేక చోట్ల పడ్డాయి. అలా అమ్మవారి యోని భాగం ఇక్కడ పడింది. అందుకే ఈ ఆలయాన్ని యోని దేవాలయం, కామాఖ్య దేవాలయం అని పిలుస్తారు. పరమశివుడు ఇక్కడ ఓ శక్తి ఆలయాన్ని నిర్మించినట్లు చెబుతారు. అలాగే ఆ ఆలయానికి సమీపంలో ఒక భైరవ ఆలయం కూడా ఉంటుంది. మరో పురాణ కథనం ప్రకారం నరకాసురుడు వారాహ అవతారంలో ఉన్న విష్ణుమూర్తి భూదేవిల కుమారుడు. నిర్దిష్ట కాలమైన సంధ్యా సమయంలో కలవడం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో అసుర లక్షణాలు వచ్చాయని భూదేవికి చెప్తాడు విష్ణుమూర్తి. అందుకు చింతించిన భూదేవి ఎప్పటికైనా తన కుమారుడినికి విష్ణుమూర్తే సంహరిస్తాడని అనుకొని భూదేవి తన బిడ్డకు ప్రాణరక్షణ కలిగించమని వరం కోరుకుంటుంది. అందుకు సరే అన్న విష్ణుమూర్తి తన తల్లి చేతుల్లోనే అతనికి మరణము ఉంటుందని హెచ్చరించి వెళ్ళిపోతాడు.
అయితే ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించి భూదేవి సంతోషిస్తుంది. నరకాసురుడిని జనక మహారాజుకు అప్పజెప్పి విద్యాబుద్ధులు నేర్పించమని అడుగుతుంది. దీంతో జనక మహారాజు వద్ద పెరిగి పెద్దైన నరకాసురుడు కామాఖ్యను రాజధానిగా చేసుకుని ప్రస్తుత guwahati ప్రాంతాన్ని పాలిస్తూ ఉండేవాడు. కామాఖ్య దేవతకు గొప్ప భక్తుడైన నరకాసురుడు అమ్మవారికి ఒక గుడిని కట్టిస్తాడు. అదే ప్రస్తుత guwahatiలోని కామాఖ్య దేవాలయం అంటారు. ఇక ఈ క్షేత్రంలో 10 ఆలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలన్నీ 10 మహావిద్యలకు అంకితం చేయబడ్డాయి. అవి కాళి, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగళాముఖి, మాతంగి మరియు కమల దేవాలయాలు. శివుని అర్ధాంగి సతీదేవి శరీర భాగాలు పడిన 101 ప్రదేశాలలో 51 క్షేత్రాలు ముఖ్యమైనవి. వాటిలోనూ అతి ముఖ్యమైన శరీర భాగాలు పడినవి 18 ప్రదేశాలు. వాటినే అష్టాదశ శక్తి పీఠాలుగా గుర్తించి నేడు పూజిస్తున్నాం. అందులో ఒకటేమో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంది, మరొకటి శ్రీలంకలో ఉండగా మిగతా 16 శక్తిపీఠాలు మన దేశంలోనే ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైనదే యోనిస్రావిత జలాన్ని తీర్థంగా సేవించే శక్తిపీఠంగా ప్రసిద్ధి పొందిన కామాఖ్య దేవాలయం. ఇక్కడ 3 ప్రధాన రూపాల్లో తల్లి దర్శనమిస్తోంది. అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపం ధరిస్తుంది. ఈ రూపం చాలా భయంకరంగా ఉంటుంది. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహిని అయి దర్శనమిస్తుంది. పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఈ 3 రూపాలను ప్రజలు భక్తిభావంతో సందర్శించి జన్మ ధన్యమైనట్లు భావిస్తుంటారు. ఇక వెలిసిన రాతి యోనిలోనే కామాఖ్యాదేవి నివాసం ఉంటుందని అంటారు. ఈ శిలారూపంలో తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. ఇక్కడ విశేషమేమిటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యాదేవికి నెలలో 3 రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. మృగశిర నక్షత్రం 3వ పాదంతో మొదలుపెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. ఈ ప్రత్యేకమైన 4 రోజులు ఆలయాన్ని మూసి ఉంచుతారు. 5వ రోజు శుద్ధి చేసి ఆలయాన్ని తెరుస్తారు. అమ్మవారి ఆలయ శక్తిపీఠం ముందే ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైంది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారంటారు. ఈ గుండానికి ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణ చేసినంత ఫలం వస్తుందని భక్తుల భావన. ఇందులో నీరు ఎరుపు రంగులో ఉంటుంది. దీన్ని సౌభాగ్యకుండం, పాతక వినాశకుండం అని పిలుస్తారు. అమ్మవారి యోనిస్రావిత పవిత్ర జలాలతో పునీతమైన ఈ కుండంలో స్నానం చేస్తే ఎంతటి మహాపాపమైనా నశిస్తుందని, బ్రహ్మహత్య పాతకమైన నివారణ అవుతుందని విశ్వాసం. అలాగే దేవాలయానికి కొద్దిగా వెనక భాగంలో మరో కుండం ఉంది. ఇది పార్వతీ కుండం. ముందు కుండంలో స్నానం చేసిన భక్తులంతా ఈ పార్వతీ కుండంలో కూడా స్నానం చేసి దర్శనానికి వెళతారు. అంటే సౌభాగ్య కుండంలో స్నానం చేసిన భక్తులు ఆలయంలోని యోని శిలారూపాన్ని తాకి నమస్కరించుకుంటారు. అక్కడి యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవిస్తారు. ఈ కారణంగా ఆలయం వెనుక ఉన్న పార్వతీ కుండంలో మరోసారి తలస్నానం చేసి శుచులనవ్వడం మంచిదని ఇక్కడి పూజారులు చెబుతారు. సకల దేవతలు పర్వత రూపంలో ఉంటూ అమ్మను సేవించుకుంటారు. ఎందుకంటే ఈ క్షేత్ర అధిష్టాన దేవత నీల పార్వతి. ఇక ప్రతి ఆషాఢమాసంలో 5 రోజుల పాటు ఇక్కడ అంబుబాజీ మేళా జరుగుతుంది. ఈ అంబుబాజీ మేళనే కామాఖ్య కుంభమేళగా పిలుస్తారు. ఈ ఆలయం ఎక్కువగా మంత్ర తాంత్రిక ఐంద్ర జలాలకు కామాఖ్య క్షేత్ర శక్తిపీఠం కేంద్ర స్థానంగా చెబుతారు. ఇక్కడ పరమేశ్వరుడు ఉమానంద భైరవునిగా ఉంటాడు. నీలాచలానికి తూర్పు భాగంలో బ్రహ్మపుత్ర నది మధ్యలో వేంచేసి ఉన్నాడని ఈ స్వామిని అంటారు. ఇక్కడ శివుడు లింగ స్వరూపంలో దర్శనమిస్తాడు. జంతుబలులు ఇక్కడ సర్వసాధారణం. అమ్మవారికి నల్ల రంగు అంటే మహా ఇష్టం. అందుకే అన్ని నల్ల రంగు జంతువులనే కోతి, మేక, పావురం, గాడిద లాంటివి బలిగా ఇస్తారు. ఇది ఇక్కడి ఆచారం. అది కూడా మగ జంతువులనే బలిగా ఇస్తారు. ప్రతి ఏటా కామాఖ్య దేవాలయాన్ని సందర్శించే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. దేశ విదేశాల నుండి ఆలయాన్ని దర్శించుకునేందుకు భక్తులు వస్తుంటారు. గౌహతి అంతర్జాతీయ విమానాశ్రయంగా పిలువబడే లోకప్రియ గోపీనాథ్ బోర్డోలోయా ఎయిర్పోర్ట్ కామాఖ్య ఆలయానికి సమీపంలో ఉంటుంది. ఇక్కడ నుండి ఆలయానికి కేవలం 20 కిలోమీటర్ల దూరం. అలాగే న్యూఢిల్లీ, కోల్కతా, ముంబై, చెన్నై వంటి ఇతర ప్రధాన నగరాల నుండి బస్సు సౌకర్యం కూడా ఉంది. కామాఖ్యకు రైల్వే స్టేషన్ ఉన్న పర్యాటకుల సౌకర్యార్థం గౌహతి స్టేషన్లో దిగడం ఎంతో అనువుగా ఉంటుంది. ఎందుకంటే ఈ రైల్వే స్టేషన్ దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుండి చక్కని అనుసంధానం కలిగి ఉంది. ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్. మరో ఇంట్రెస్టింగ్ అంశంతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.